కంబాల శ్రీనివాసరావు గారికి చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే కొంచెం కష్టపడితే సంపాదించే శక్తి దేవుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు, కానీ సహాయం చేసే మనసు కొంతమందికే ఇస్తారు. అలా సహాయం చేసే మనసు ఉన్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారికి నిజంగా thank you so much. అంటే ఊరకే ఏదో ఒక మాట చెప్పడం వేరు, ఆ మాటను నిజం చేయడం వేరు. అంటే ఏదో ఇక్కడ మేము స్టేజ్ మీద ఉన్నాం కాబట్టి మా వరకు ఇదేదో అమౌంట్ ఇచ్చారని కాదు, మీ ఆర్టిస్టులు ఎవరు ఇబ్బందుల్లో ఉన్నా కానీ ఒక్క ఫోన్ చేయండి, వాళ్ళ ఇబ్బందులు నేను తీరుస్తాననే మాట ఇవ్వగలిగారంటే ఆయన మంచి మనసుకు ఒకసారి అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టాలండి. ప్రతి ఊరికి ప్రతి ఊరికి కంబాల శ్రీనివాసరావు గారు లాంటి వ్యక్తి ఒక అతను ఉంటే ప్రభుత్వాల కంటే ముందే ఆ ఊర్లో సమస్య సాల్వ్ అయిపోద్దండి. అలాంటి వ్యక్తి ప్రతి ఊరికి ఒకరు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ ఊర్లోకి ఎంటర్ అవగానే నేను వరుసగా కటౌట్లు చూసుకుంటానే వస్తున్నాను. ఎక్కడ చూసినా కంబాల శ్రీనివాసరావు గారి కటౌట్లు చూశాను. అందులో కూడా వాళ్ళంతా ఎంతో ప్రేమతో కట్టిన, ఏదో ఈయన సేవ చేస్తున్నాడని కటౌట్లు ఊర్లో ఉండాలని కాదు, అది తెలుస్తుంది మొత్తం అందరూ ఎంత ప్రేమతో కట్టారు ఆ కటౌట్లు కూడా. అది నేను మీ సహాయాల గురించి, మీరు ఎన్ని గుళ్ళకు సహాయాలు చేశారో, ఒక ఊర్లో ఒక గుడి బాగుందంటే ఆ ఊర్లో ఉన్న జనాలందరికీ కూడా ఆ పుణ్యం వస్తుంది. అలా మీ అందరికీ పుణ్యం రావడానికి ఆయన ఏదైతే సేవ చేస్తున్నాడో దానికి నిజంగా మనందరం హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. వన్స్ అగైన్ కంబాల శ్రీనివాసరావు గారికి thank you, thank you so much.